హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన ఉంటుందండి. కరీంనగర్ రోడ్డుకు రవికాక కార్స్ అనే పేరు మీద ఉంటుంది. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది Maruti Vitara Brezza V D I two thousand seventeen model, two thousand seventeen model. మనకు ఎన్ఓసి ఇన్వాయిస్ అవన్నీ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ మనమే చేసుకోవాలి. ఈ vehicle two thousand seventeen model V D I. ఒకసారి ఈ వెహికల్ చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి D L three C C L five eight zero three, two thousand seventeen V D I. Vehicle చాలా బాగుందండి. అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. కేవలం డెబ్బై రెండు వేల ఆరు వందల అరవై కిలోమీటర్ తిరిగింది. వెహికల్ చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. కేవలం ఇక్కడ కొన్ని డాట్స్ పడ్డాయి చిన్నగా. మొన్న ఒకసారి ఒక వీడియోలో చెప్పలేదు, ఇవి కూడా చూపించు శైలేందర్ అని చెప్పిండు. విడిఐ మారుతి సుజుకి. వెనుక ఈ ట్రే లేదు, ట్రే వేసిస్తా అని చెప్పిండు.
ఈ బండి ఇప్పుడే వచ్చింది, ఇంకా వాషింగ్ కూడా వేయలేదు. టైమింగ్ చైన్ కూడా వల్లేదండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఇది రెండు వేల పదిహేడు మోడలు వీడిఐ వెహికల్, చాలా బాగుంది. దీని యొక్క ధర అయితే ఐదు లక్షల ఇరవై వేలు చెప్తుండు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ చాలా బాగుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేది మీరే పెట్టుకోవాలండి. Two thousand seventeen model V D I non accident vehicle. అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయండి, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. వెహికల్ చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో కరీంనగర్ రోడ్డుకు అలీ టవర్ పక్కన రవికాక కార్స్ అనే పేరు మీద ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.